అభిజిత్ లగ్నంలో మహానుభావుడు రామచంద్రమూర్తి పుడితే అర్ధరాత్రి పన్నెండు గంటలకి మృగశీర్షా నక్షత్రంలో అమ్మ పార్వతీదేవి పుట్టింది అని ఉంది కానీ సంప్రదాయంలో లోకంలో చేయడం మాత్రం మనం అష్టమి నాడు చేస్తాం చైత్రమాసంలో వచ్చేటటువంటి శుక్లపక్ష అష్టమి పార్వతీదేవి యొక్క ఆవిర్భావ దినం అందుకే వసంతకాలంలో వచ్చేటటువంటి వసంత నవరాత్రులు కూడా కలసపెట్టి పెట్టి అమ్మవారిని ఆరాధన చేయాలి రెండు కాలములయ్యందు రెండు ఋతువులలో ఆయన తన ధంస్ట్రలు బయట పెడతాడు కోర బయటికి వస్తుంది కోర బయటికి వచ్చింది అంటే ఒకటే జననాశనం అయిపోతుంది అందుకే దావృతు ఆ రెండు ఋతువులు కూడా యమధంస్ట్రా ఖే యమధంస్ట్రలు అంది దేవీ పురాణం యమధంస్ట్రా ఖే నూనం సర్వజనీశువై లోకంలో విపరీతంగా ప్రమాదాలు జరుగుతాయి అసలు ఊహించడానికి వీలు లేనంత పెద్ద పెద్ద ప్రమాదాలు జరిగి అంతమంది జనులు నష్టపోతారు ఇప్పుడు శారదా నవరాత్రుల ప్రారంభంలో ఈ తొమ్మిది రోజులు అలాగే వసంత ఋతువులో చైత్రమాసం ప్రారంభమైనటువంటి మొదటి తొమ్మిది రోజులు యమధం యమధర్మరాజు గారి దంస్త పైకొచ్చిన కారణంగా ఆయన లోకంలో ఉండేటటువంటి జనులందరినీ పడగొడతాడు అందుకే వసం తశా రథ వే వా జననాశ కరా జనులను నశింపచేస్తాయి ఈ రెండు ఋతువులలో వచ్చేటటువంటి మొదటి తొమ్మిది రోజులు కాబట్టి చైత్రమాసంలో వచ్చేటటువంటి మొదటి తొమ్మిది రోజులలో అష్టమి నాడు అమ్మవారి ఆవిర్భావ దినం కనుక భవాన్యుత్పత్తి జరిగినటువంటి రోజు కనుక నవరాత్రులు కలశపెట్టి చైత్రమాసంలో అమ్మవారిని ఎవరు ఆరాధన చేస్తారో వసంత నవరాత్రుల్లో వారందరికీ కూడా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది రెండవది ఆంతరముగా చచ్చిపోవడం అంటే ఏమిటో తెలుసా క్షిణాయనం పవిత్రమైన కాలం కానీ దక్షిణాయనంలో చీకటి ఎక్కువ ఉంటుంది చీకటి ఎక్కువ ఉంటుందంటే అసురుల చేత చుట్టబడి ఉంటుంది రాక్షసులు పరివేష్టించి ఉంటారు ఎందుకు పరివేష్టించి ఉంటారు వీడెందుకు పుణ్యం చేసుకుని బాగుపడిపోవాలి అందులో ఎవరు వాళ్ళు వసంతకాలం దగ్గరికి వచ్చేటప్పటికి భోగకారకం ప్రతివాడికి కూడా దృష్టి భోగానుభవం మీద ఉంటుంది కారణం వసంతకాలము అన్న మాటలోనే ఉంది చైత్ర శ్రీమాన్ ఇయ మాస పుణ్య పుష్పితకానన రాజ్యాయ రామస్య సర్వం ఓపకల్ప్యతాం ఉపకల్ప్యతాం వసంత ఋతువైన కారణం చేత భోగకారకం భోగముల ఎందు అనురక్తి కలుగుతుంది కానీ అది నైమిత్తిక కాలం అప్పుడే యమదంష్ట్ర పైకి వస్తుంది అందుకని ఆ సమయంలో కలశపెట్టి పరదేవతని ఆరాధన చేస్తే ఆవిడే తమోగుణాన్ని రజోగుణాన్ని కూడా పోగొడుతుంది తమోగుణాన్ని పోగొట్టేది నవరాత్రుల్లో పోగొడుతుంది అందుకే మహిషాసుర మర్దనం రజోగుణాన్ని పోగొట్టేది వసంత నవరాత్రుల్లో పోగొడుతుంది సీతాస్వరూపంగా రావణ సంహారానికి కారణమైంది కాబట్టి ఆ తల్లి తమోగుణ రజోగుణ భేదనం చేసి సత్వగుణం వైపు నడిపిస్తుంది యమధంస్త్ర నుండి కాపాడుతుంది అందుకని వసంత నవరాత్రుల్లో ప్రత్యేకించి చైత్రమాసంలో వచ్చేటటువంటి అష్టమి తిథి నాడు సువాసిని పూజ తప్పకుండా చెయ్యాలి మనం ఇక్కడ చేస్తున్నాం కదా సువాసిని పూజ సువాసిని పూజ అమ్మవారి నామాలతో కాదు సువాసిని పూజ సువాసిని నామములతో సువాసిని పూజలో సువాసిని నామములు ఉంటాయి అమ్మవారి ఎందు నామములు ఎలా అన్వయమవుతాయో సువాసిని ఎందు అలా అన్వయమవుతాయి మీరు శివమహాపురాణం చదివితే పార్వతీదేవిగా పరదేవత జన్మించాలంటే సువాసిని పూజలే చేసింది మేనకాదేవి ఆవిడ సువాసినిగా వెంటనే పూజలు అందుకుంటుంది సువాసిని పూజలో చాలా గొప్పదేది ఒక్కటే జటాబంధనము ఆ తల్లి యొక్క జడని పైకెత్తి పెట్టాలి ఇప్పటికీ కాంచీపురంలో ఆ సుగంధకుంతల అని అమ్మవారు ఆ సుగంధ కుంతలాంబ అమ్మవారి అద్దాల మంటపంలో ఉంటుంది అద్దాల మంటపంలో ఉన్నటువంటి సుగంధ సుగంధకుంతలాంబకి ప్రదక్షిణం చేస్తుంటే ఆమె జట కనపడుతుంది ఆ తల్లిని కళ్యాణానికి తీసుకెడతారు ఆ కళ్యాణమూర్తిగా తీసుకెళ్ళినప్పుడు ఆవిడ బుగ్గల్లో ఎరుపుతనం కనపడుతుంది కంచిలో ఇప్పటికీ అంత గొప్ప స్వరూపం అందుకే నీలకుంతలాంబ ఘనకుంతలాంబ శ్యామకుంతలాంబ అంగీ పేర్లు ఆవిడికి ఆవిడ యొక్క కబరీబంధము కనపడుతుంది ఆ కబరీబంధాన్ని సువాసిని కబరీబంధాన్ని జటని పైకెత్తి జటాబంధనం చేయమని చెప్పారు దానికి చిన్న తాడు కట్టడమో ఈ రోజుల్లో అయితే రబ్బర్ బ్యాండ్ అంటారేమో దాన్ని అది పెట్టడమో చేస్తే అమ్మవారి కేశపాశ దర్శనము చేత అజ్ఞానము నశిస్తుంది సర్వమంగళములు సిద్ధిస్తాయి వసంత ఋతువులో అత్యంత గొప్ప ఏది అంటే అశోక పుష్పం అది ఎర్రటి రంగుతో పువ్వు పూస్తుంది ఈ అశోక పుష్పాలతో అష్టమి తిథి నాటి సాయంకాల వేళ పార్వతీ పరమేశ్వరుడిద్దరికీ పూజ చేస్తారు పార్వతీ పరమేశ్వరుడిద్దరికీ పూజ చేసి ఇందులో ఎనిమిది పువ్వులు మొగ్గలు మొగ్గలుగా ఉన్నటువంటి అశోక మొగ్గల్ని ఎనిమిది మొగ్గల్ని తీసుకుని భర్త పళ్ళెల్లో పెట్టి ప్రసాదంగా ఇస్తాడు భార్యకి ఈ ప్రసాదంగా ఇవ్వబడినటువంటి ఎనిమిది అశోక పుష్పాల మొగ్గల్ని గృహిణి ఇల్లాలు ఇంటి యజమానురాలు నవిని తింటుంది అతి తి నవిని తిన్నప్పుడు అడుగుతుంది నువ్వు అశోక వృక్షం నుంచి వచ్చిన దానివి నువ్వు మధుమాస సముద్భవం నువ్వు చైత్రమాసంలోనే పువ్వు పూస్తావు ఎందుకంటే మహాపతి వ్రతకి అశోక వృక్షానికి సంబంధం అశోక వృక్షం పువ్వు పుయ్యదు వసంతకాలంలో అది పువ్వు పుయ్యాలంటే పద్మినీ జాతి స్త్రీ వెళ్ళి తన కాలుతో తన్నాలి తన కాలుతో తంతే వెంటనే పుష్పాలు పూస్తున్నారు దానికి ఆ లక్షణం సౌందర్య రహంలో శంకరాచార్యులు వారు అమ్మవారి పాతివృత్యం గురించి చెప్తూ చెప్తారు అశోక వృక్షం పువ్వులు పుయ్యడానికి అమ్మా నిన్ను కాలుతో తన్నమంటే నేనంటూ తాకితే పరమశివుణ్ణి తప్ప అశోక వృక్షమైనా నేను ముట్టుకోవాలని నువ్వు తన్నలేదమ్మా కాబట్టి అంతటి వృక్షం ఉన్న తల్లి అశోక వృక్షానికి పద్మిని జాతి స్త్రీకి అంత దగ్గర సంబంధం ఆ అశోక వృక్షము యొక్క స్పర్శ చేత శోకనాశనం అవుతుంది ప్రత్యేకించి స్త్రీలకి వాడు అమాయకుడై పెట్టలేదు వాడేం భక్తితో పెట్టకపోయినా అమ్మవారిని తీసుకెళ్ళి అశోకవనంలో వాడికి ఉన్న వాంఛ వేరు అందుకని ఆమె శరీ శారీరక ఆరోగ్యం తరిగిపోకూడదని అశోక వృక్షంలో శిశుపా వృక్షం కింద పెట్టాడు అశోక వృక్షపు గాలి వృక్షపు గాలి స్త్రీ సంబంధమైన వ్యాధులు పటమరించకుండా చేస్తాయి అందుకుని అక్కడ ఉంచాడు కాబట్టి ఆ అశోకవనంలో ఉండేటటువంటి పుష్పాలు తెచ్చుకుంటారు తెచ్చుకుని పూజ చేసి ఎనిమిది మొగ్గలు భర్త ప్రసాదంగా ఇస్తారు ఇచ్చిన వాటిని ప్రసాదంగా స్వీకరిస్తారు స్వీకి స్వీకరించి నవ్వులుతారు ఇప్పటికీ శాస్త్రంలో ప్రమాణం ఏం చెప్తారంటే అలా ఎనిమిది అశోక మొగ్గలను ఈ అశోకాష్టమి భవాన్యుత్పత్తి జరిగినటువంటి రోజున ఏ ఇంటి ఇల్లాలు నవులుతుందో ప్రసాదంగా తీసుకుంటుందో ఆమెకి పై సంవత్సరము వరకు గుండెలు బాదుకుంటూ శోకించవలసిన అవసరము కలగదు అలా శోకించవలసిన అవసరము ఆమెకి కలగదు ఆమె పరమ ఆరోగ్యంతో ఉండి చక్కగా భర్తని సేవించి ఇద్దరూ కలిసి ఎన్నో ధర్మకార్యాలని చేయగలుగుతారు అందుకే అశోకాష్టమి నాడు ప్రదోషవేళలో పార్వతీ పరమేశ్వరుల అర్చన చెయ్యాలి అథవా కనీసం అశోకాష్టమి నాడు శివాలయంలో ఉన్నటువంటి పరదేవతా దర్శనమన్నా చెయ్యాలి ఇంట్లో పార్వతీ పరమేశ్వర చేసి అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలి అందున ఆమె సువాసిని సువాసిన్యర్చన ప్రీత అందుకే అశోకాష్టమి ప్రత్యేకించి సువాసినులు పూజ చేసి పరదేవతా అనుగ్రహాన్ని పొందుతారు సువాసిని తీసుకొచ్చి పూజ చేయడం చక్కగా సువాసిని ఇంటికి పిలిచి వాళ్ళకి పసుపు కుంకాలు గాజులు మొదలైనవి ఇవ్వడం అన్నిటికన్నా పరమోత్కృష్ట ప్రసాదంగా చెప్పబడినదేదో తెలుసా సువాసిని చేతికి మీరు ఇలా ఇవ్వగానే సువాసిని ఇలా చేతులతో పట్టుకుంటే అంత పదార్థాన్ని పరదేవతయే పట్టుకుని తిన్నట్టుగా శాస్త్రంలో వేసినటువంటి వంటకం ఏదో తెలుసా అమ్మవారు పరమ ప్రీతి పొంది సంతోషించాలంటే అప్పాలు వండి బెల్లంతో చేసిన బియ్యపు పిండితో కూడిన అప్పాలు అవి నీతిలో వేయించాలి నూనెలో కాదు నీతిలో వేయించినటువంటి అప్పాలని సువాసినులకిచ్చి సువాసినులు పరదేవతకి నైవేద్యం పెట్టినా వాళ్ళు పుచ్చుకున్న అమ్మవారే స్వీకరించినట్టు అది అమ్మవారి యొక్క పరమ అనుగ్రహానికి కారణం గారు భాగవతం చేస్తూ రుక్మిణీ కళ్యాణ ఘట్టంలో చెప్తారు ఆడపిల్లని పెళ్లి కూతుర్ని చేసినప్పుడు సువాసినుల్ని పిలిచి ఇప్పించాలి నీతి అప్పాలు నీతి అప్పములను ఇచ్చింది అని రాశారు ఆ అప్పాలు సువాసిని అందుకుంటే పరదేవత అందుకున్నట్టే అంత గొప్పది కాబట్టి చక్కగా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి పరిపుష్టమైనటువంటి కాలము చైత్రమాసంలో వచ్చేటటువంటి ఆ తొమ్మిది రాత్రులు రాత్రులను ఎందుకంటాము పగలు కదా పూజ రాత్రి అన్న పేరు ఎందుకు వచ్చింది అంటే కేవలము భౌతికంగా బయట కలిగేటటువంటి ఫలితములే కావు రాత్రి అన్న మాటకు అర్థం చీకటి అని చీకటికి అర్థమేమి అంటే భయహేతువు భయమును కలిగించున్నది దేనికి భయం చీకటి ఉన్న వస్తువు ఉన్నట్లుగా తెలియదు అక్కడ తాడుబడుందనుకోండి పావులా కనపడుతుంది ఆ తాడు ముందు భాగం లేచిలా కదులుతోందనుకోండి పడగలా కనపడుతుంది లేని కృష్ణపాదాలు కనపడతాయి అందులో లేని బుస్సు వినపడుతుంది అడిలిపోయి చెమటలు కారిపోతాయి అదే ఒక దీపం తెచ్చి ఇలా చూశారనుకోండి అది తాడు పావు కాదురా తాడు అని తెలిసింది అనుకోండి అన్నీ పోయాయి పడగేది కృష్ణపాదాలేవి బుస్సేది అన్నీ పోయాయి ఒక దీపకాంతిలో చీకటి భయహేతువు చీకటి సత్యాసత్య వస్తువుల యొక్క భేదములు ఎరుకలోనికి రానివ్వదు సత్య వస్తువు గోచరము కాదు అదే ఆ రాత్రి వెళ్ళిపోయింది రాత్రి దాటిపోయిందంటే సూర్యకిరణములు పడతాయి సూర్యకిరణములు పడ్డాయంటే గుర్తు ఏమిటంటే సత్యవస్తువు దర్శనం అవుతుంది అటువంటి సత్యవస్తువు ఎన్నటికీ మారనిది అగ్ని చేత కాల్చబడనిది నీటి చేత తడపబడనిది వజ్రము చేత కొట్టబడనిది అయినటువంటి సత్యవస్తువైన అంతటా పరివ్యాప్తమైన ఆత్మ నేనన్న అనుభవము కలగడానికి చీకటిపోయి రాత్రిపోయి వెలుతురు రావడం అని గుర్తు అందుకని బతుకు తెల్లారిపోవాలి కాబట్టి ఆ తెల్లవారిపోవడం అనేటటువంటి దాంట్లో ఆ పండిపోవడం అన్న దాంట్లో ఇక భయంలే పట్టుకున్నంతకాలం భయం లోపల పండిపోయి విడిపోతే జ్ఞానం మీరు అందుకే చూడండి పిండిగా ఉంటే గట్టిగా పట్టుకుంటుంది దోరగా ఉంటే గట్టిగా పట్టుకుంటుంది కాయగా ఉంటే పట్టుకుంటుంది పండిపోయిన చేదు కాయలు కూడా తీయగా అయిపోతాయి వేపకాయి చేదు వేప పండు తీపి అవి ముద్దగా అయిపోతుంది లోపల పదార్థం అంతా ఇప్పుడు పండిపోయిన పండు ఇక చెట్టుని పట్టుకోవాలనుకోదు ముచుకని తానే వదిలేస్తుంది నిర్భయంగా వదిలిపెడుతుంది పండిపోవాలరా అంటారు అందుకే జీవితంలో మనకి చూడండి పంటలు వేసుకున్నారంటారు పిల్లలు పంటలు వేసుకున్నారండి అంటారు పరమపదోపాన పటముని కైలాసపాలి ఎడతారు అందులో దేవతల్లో తిరిగితే పండిపోయినట్టు కాదు మధ్యలో ఉన్న పరబ్రహ్మస్వరూపంలోకి వెళ్ళిపోవాలి వాడు పండిపోయాడండి అంటారు ఇదేంటి ఆయన అండి పండు మహానుభావుడు అంటారు ఆయన పండిపోయాడండి జీవితంలో అంటారు పండిపోవాలి పండిపోవాలి తప్ప ఎండిపోకూడదు ఆ పండిపోవడంలో ఉంది అందమంతా ఆ పండిపోవడం కోసం పట్టి విడిచి పెట్టాలి పట్టు విడుపు దీనికోసం అంటే పండడం కోసం ఒకప్పుడు పట్టుకోవలసింది పట్టుకోవాలి ఒకప్పుడు విడవలసింది విడిచిపెట్టేయాలి ఒకప్పుడు నేను బ్రహ్మచారిని ఆ బ్రహ్మచర్యాన్ని విడిచిపెట్టి గృహస్థాశ్రమాన్ని పట్టుకున్నాను ఈ గృహస్థాశ్రమాన్ని విడిచిపెట్టి వానప్రస్థాన్ని పట్టుకోవాలి వానప్రస్థాన్ని కూడా విడిచి ఏమో ఈశ్వరుడు అనుగ్రహిస్తే కాబట్టి పట్టు విడుపు తెలిసి ఉండాలి ఎప్పుడూ పట్టుకున్నవాడు పండలేడు ఎప్పుడూ విడిచేవాడు పండలేడు పట్టి విడవడంలో ఎప్పుడు పట్టాలో ఎప్పుడు విడవాలో తెలిసి ఉన్నవాడు పండిపోతాడు ఆ పండిపోవడం జీవితానికి పరమతాత్పర్యం కాబట్టి ఈ పండడం అనేటటువంటిది జీవితంలో అనుభవంలోకి రావడం రాత్రి పోవడం చీకటి పోవడం భయం పోవడం అసలు నేను తప్ప లోకంలో ఇంకో వస్తువు లేదనుకోండి దేనికి భయపడాలి నేను నేను తప్ప ఇంకొకటి లేదు ఉన్నదంతా నేనే అప్పుడు దేనికి భయపడ్డాం అద్వైతం రెండు కానిది అందుకే అద్వైతం అన్నారు శంకర వారు రెండు కానిది ఉన్నదొక్కటే ఒక్కటే అయినప్పుడు దేనికి భయం ఇంకా ఆ ఆత్మ ఒక్కటే ఉన్నదంతే అదిగో ఆ స్థితిని పొందడం రాత్రి పోవడం నవరాత్రులు చేస్తే ఏమవుతుందంటే తొమ్మిది అంకె తొమ్మిది తర్వాత వచ్చేది సంఖ్య అంకెలతో వస్తుంది తొమ్మిది వరకు పెరుగుతూ వచ్చింది పది దగ్గరికి వెళ్ళేటప్పటికి ఏమైంది ఒకటి పక్కన సున్నైపోయింది ఏదిప్పుడు ఆ తొమ్మిది పెరిగినదంతా ఏమైంది ఒకటి పక్కన సున్న అయింది సున్నగా ఉండిపోతే కాదు ఒకటి పక్కన అయిపోయింది ఆ ఒక్కటి ఈశ్వరుడు తాను సున్నా ఆ సున్నా పూర్ణమధ పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముద్యతే పూర్ణశ్య పూర్ణమాదాయా పూర్ణమెవాసిష్యతే దానికోసం నవరాత్రుడు తొమ్మిది మీదే తిప్పుతాడు తొమ్మిది పగళ్ళందరూ తొమ్మిది రాత్రులు అంటారు పదో రోజు పగలు చూడాలి అందుకే పదో రోజు పగలు ఏం చేస్తారు రథయాత్ర చేయాలి శారదా నవరాత్రులు చేశారనుకోండి శారదా నవరాత్రులు చేస్తే తొమ్మిదో రోజుతోటి పూర్తి చేయకూడదు విజయదశమి నాడు దేవాలయంలో మీరు కానీ ఉత్సవం చేస్తే నాడు దేవాలయ ప్రాకారం చుట్టూ రథంలో తిరుగుతాడు పరమేశ్వరుడు రథంలో తిరుగుతున్న పరమేశ్వరుణ్ణి చూసినంత మాత్రం చేత మోక్షానికి కారణం పైన ఉన్న వైక్లభ్యం పదో రోజు రథయాత్రలో దిద్దపడుతుంది అందుకే ఏకాదశి నాడు ఎప్పుడూ రథయాత్ర చేస్తారు ఏకాదశి అన్నం పెట్టరుగా ఏకాదశి ఉపవాస తిథి అన్నం పెట్టకూడదు అందుకని ద్వాదశి నాడు అన్నం పెట్టాలి తిథి కనుక ఏకాదశి నాడు రథయాత్ర చేస్తారు ద్వాదశి నాడు సంతర్పణ చేస్తారు ఈశ్వర ప్రసాదాన్ని అరమరికలు లేకుండా అందరూ కలిసి పుచ్చుకుంటారు ఇప్పుడు మనం కూడా అంతే ఏకాదశి నాడు రథయాత్ర చేస్తాం దేవాలయం చుట్టూ ద్వాదశి నాడు పారణ ఆంధరం కలిసి కూర్చుని పరదేవతా ప్రసాదాన్ని స్వీకరిస్తాం అది విధానం అది వేదప్రోక్తం అది ఋషికల్పం అంతేకాని మనిష్టం వచ్చినట్టు మనం చేయడం కాదు శాస్త్రం ఎలా చెప్పిందో అలా చేయవలసి ఉంటుంది మనం శాస్త్రము చేత కట్టుబడాలి అందుకే తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యకార్య వ్యవస్థితవు కార్య అకార్యములయందు శాస్త్రము ప్రమాణము తప్ప మన స్వంత బుద్ధులు ప్రమాణములు కావు కానేరవు కాబట్టి భవాన్యష్టష్టమి అన్న పేరుతో అత్యద్భుతమైనటువంటి ఆ తిథిని నిర్వర్తించి పరదేవత యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందుతారు ఈ భవాన్యష్టష్టష్టమి దాటితో వచ్చేటటువంటి తిథి నవమి నవమి మీకందరికీ తెలుసు చైత్రమాస శుక్ల పక్షంలో వచ్చేటటువంటి నవమికి